ఇప్పుడే అందిన వార్త, మాజీ మంత్రి కేటీఆర్ కు షాక్ ఇచ్చిన బీఆర్ఎస్ టాప్ ఎమ్మెల్యే. దీనికి సంబంధించి ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. అదేవిధంగా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అప్పుడే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం మరింత మందికి రీచ్ అవుతుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కి సొంత పార్టీ ఎమ్మెల్యేలు షాక్ ఇచ్చారు. ఆయన తీవ్రంగా వ్యతిరేకిస్తున్న ప్రభుత్వ నిర్ణయాన్ని మెచ్చుకున్నారు. ఈ వ్యవహారం రాజకీయ దుమారానికి తెరలేపింది. బీఆర్ఎస్ లో కేసీఆర్ తర్వాత పార్టీ బాధ్యతలు కేటీఆర్ పైనే ఉంది. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత కేసీఆర్ కూడా పార్టీ వ్యవహారాలు పెద్దగా పట్టించుకోవడం లేదు. బాధ్యతలు మొత్తం కేటీఆర్ భుజాన వేసుకొని మోస్తున్నారు. హరీష్ రావు కూడా పార్టీ బాధ్యతలు షేర్ చేసుకుంటున్నారు. అయితే ఇద్దరు నేతలు హైడ్రాని తీవ్రంగా తప్పుపడుతున్నారు. బెదిరించి బీఆర్ఎస్ నేతల్ని తన పార్టీలో చేర్చుకునేందుకు రేవంత్ రెడ్డి హైడ్రామా మొదలుపెట్టారని దుయ్యబడుతున్నారు. ఈ క్రమంలో కూకట్పల్లి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు హైడ్రాని స్వాగతిస్తున్నారని మీడియా ముఖంగా ప్రకటించారు. చెరువులో కట్టుకున్న అక్రమ కట్టడాలపై సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం అభినందనీయమని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇక ఇంకా ఆయన మాట్లాడుతూ గొలుసు కట్టు చెరువులపై అనేక నాళాలున్నాయి, వాటిపైన ఉన్న నిర్మాణాలపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. ఎఫ్టీఎల్ పరిధిలో చాలా మందికి పట్టాలున్నాయి, వాటిపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో రేవంత్ రెడ్డి హైడ్రా రంగనాథ చెప్పాలన్నారు. అలాగే చెరువులు ఆక్రమణలు తెలియక కొనుగోలు చేసిన పేద మధ్యతరగతి వారికి ప్రభుత్వం ఏ విధంగా న్యాయం చేయనుందో, చెరువుల పరిరక్షణకు నోడల్ ఆఫీసర్ స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి కమిటీ ఏర్పాటు చేసి తదుపరి చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ప్రభుత్వానికి సూచించారు. ఈ మాధవరం కృష్ణారావు తాజాగా వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా అయ్యాయి. పార్టీ హైకమాండ్ వ్యతిరేకిస్తున్న ప్రభుత్వ నిర్ణయానికి ఆమోదం తెలపడమే కాదు, సూచనలు సలహాలు ఇవ్వడం కొత్త చర్చకు దారితీసింది. బీఆర్ఎస్ పార్టీకి కృష్ణారావు గుడ్ బై. గత కొంతకాలం మాధవరం కృష్ణారావు బీఆర్ఎస్ కి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ లో చేరుతారంటూ వార్తలు వస్తున్నాయి. దీనికి కారణం సీఎం రేవంత్ రెడ్డి ఆయనకు గతంలో ఉన్న సన్నిహిత కాంగ్రెస్ మంత్రిని ఇటీవల చంద్రబాబును కలవడమే. మాధవరం కృష్ణారావు తన రాజకీయ జీవితాన్ని టీడీపీ నుంచి ప్రారంభించారు. రెండు వేల పద్నాలుగులో కూకట్పల్లి నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల పదిహేనులో బీఆర్ఎస్లో చేరారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోవడంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చాలా మంది కాంగ్రెస్లో చేరుతారనే ప్రచారం సాగింది. అదే క్రమంలో నియోజకవర్గ అభివృద్ధి సహకరించాలి కృష్ణారావు రంగారెడ్డి జిల్లా బీఆర్ఎస్ ఎమ్మెల్యేతో కలిసి మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబును కలవడం హాట్ టాపిక్ గా మారింది.